ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం మే నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ఒక ముఖ్యమైనటువంటి సూచన. ఈ మే నెలలో వచ్చేటువంటి వైశాఖ మాసంలో అనేక పండుగలు, అనేక ఉత్సవాలు, శంకర జయంతి, అక్షతృతీయ, ఇలాగా అనేక పర్వదినాలు ఉన్నాయి. వాటి వివరాలను కూడా పొందుపరిచాను నేను. బుధాష్టమి వ్రతాలు ఉన్నాయి, తప్పనిసరిగా చేసుకోండి. ఆ వివరాలు వీడియో అందజేస్తాను త్వరలోను. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాల చివరిలో చెప్తున్న పరిహార ప్రక్రియల గురించి సామూహికంగా ఇందులో 27 నక్షత్రాల పరిహారాలని కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయం మహాకామేశ్వరి పీఠంలో చేస్తున్నాము. ఇవన్నీ సామూహికంగా జరుగుతాయి. ఈ ఏప్రిల్ 21వ తారీఖున సామూహికంగా పరిహార ప్రక్రియ చేసి లైవ్ ఇవ్వడం జరిగింది. తర్వాత మే 4వ తారీఖున సామూహిక పరిహార ప్రక్రియలు ఉంటాయి. దీంట్లో ఎవరైనా జాయిన్ అవ్వచ్చు, జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. ఈ పూజల్లో నవగ్రహాలు హోమం, నక్షత్ర హోమం, అలాగే మన టారెట్ ద్వారా చెప్పిన రాశి ఫలితాలు పరిహార ప్రక్రియలు, 27 నక్షత్రాల పరిహారాలు చేస్తాము. వీడియో ఒకసారి మీరు చూడండి, లైవ్ ఇచ్చిన వీడియో చూడండి. దీనిలో ఎవరైనా ఎప్పుడైనా పాల్గొనవచ్చు. దాని గురించి ఈ 12 రాశి ఫలితాలు అయిన తర్వాత ప్రత్యేకంగా ఒక వీడియో రూపొందించి అందజేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 2 ఆఫ్ కప్స్ ఇంకోటి తీస్తాను, 6 ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం, హ్యాంగ్డ్ మ్యాన్. సమాజం గురించి లోతైన పరిశీలన ఉంటుంది. ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరిస్తారు, తొందరపడరు. తొందర పెట్టినా, ఎవరైనా తొందర పెట్టినా కానీ తొందరపడరు, తొందరపడకూడదు కూడా. మనోధైర్యం, మనోనిశ్చయంతో ఉండి మనకి ఏం కావాలి, ఏం చేయాలి ఇవన్నీ తెలుసుకుంటారు, తెలుస్తాయి. అనవసర విషయాల్లో ఏదో తలదూర్చి పక్కవాడికి ఏది తెలుసుకోవాలి అని వాళ్ళు అడగకుండానే వాళ్ళకి ఏదో సహాయం చేసేయాలని ప్రయత్నం చేయొద్దు. ప్రతి మనిషికి పర్సనల్ లైఫ్ ఉంటుంది. పక్క వాళ్ళ పర్సనల్ లైఫ్లో తొంగి చూసి మనం వాళ్ళు ఏమైనా ఇబ్బందులు పడుతూ ఉంటే మనకు తెలిసింది కాబట్టి వాళ్ళు చెప్పకపోయినా వెళ్ళి మన సహాయం చేయాలనుకోవడం తప్పు కాదు. కానీ మనం అనవసరంగా ఇన్వాల్వ్ అవ్వడం మూలంగా వాళ్ళు ఇబ్బంది పడి మనం ఇబ్బంది పడకూడదు. ఇలాంటి పనులు జరగకుండా చూసుకోండి ముఖ్యంగా మీరు.
4వ తారీఖు నుంచి 6వ తారీఖు మధ్యలో వేరే వాళ్ళ విషయాల్లో ఎవరి దాంట్లో కూడా తలదొచ్చొద్దు. సహాయం చేసినా సహాయం తీసుకున్నా ఎంతవరకు అవసరమో అంతవరకే, ఆ లిమిట్ దాటి పోవద్దు, రానియ్యద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 8 of cups, present Ace of cups, future 2 of pentacles. బాగుంది. మీ గతంలో కొన్ని సందర్భాలు కొంతమంది మనుషుల్ని దూరం పెట్టడం, మౌనంగా ఉండడం, మౌనమే దేనికైనా సమాధానం చెప్తున్న కాలం అని చెప్పి అలా ఉండిపోవడం మౌనంగా, ఇలాంటిది మీ గతం. ప్రజెంట్లో కొంత ఆర్థికమైన లావాదేవీలు బాగా జరుగుతాయి, ఆర్థికంగా బాగుంటుంది, ఆర్థికంగా పుష్టి కలుగుతుంది, వృద్ధిలోకి వస్తారు. ఊహించని మార్గాల ధన సంపాదన కానీ, అకస్మాత్ లాభాలు కానీ, అవ్వదనుకుని పనులు అవ్వడం కానీ, సక్సెస్ రేట్ చాలా బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో కొంచెం చిన్న చిన్న అప్ అండ్ డౌన్స్ ఫైనాన్షియల్గా ఉంటాయి, ఉన్నప్పటికి కూడా పర్వాలేదు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎలా ఉంటుంది? జస్టిస్. సామాజికంగా ఎలా ఉంటుంది? 4 of pentacles. కుటుంబపరంగా అనేసరికి ఎవరితో ఎక్కడ ఎంతలో ఉండాలి అంతలో అక్కడ వాళ్ళతో అలా ఉంటారు. అనవసరం జనం ఎవరికి ఎవరు, ఎవరి దగ్గర పుచ్చుకోరు, ఎవరికి ఏది చేయాలో అది ఖచ్చితంగా చేసి న్యాయం చేస్తారు ఎవరికైనా కానీ. ఈ రకంగా కుటుంబపరంగా బాగానే ఉంది. సామాజికంగా వచ్చేసరికి కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, బిజీ బిజీ అయిపోతూ ఉంటారు. దేన్ని ఎలా చేయాలి అర్థం కాక ప్రతిదీ డబ్బుతో ముడిపడి ఉంటుంది సామాజిక సంబంధాలు ఈ 15 రోజులు మీకు. అందువల్ల ఎవరితో ఏ రకంగా ఎలా డీల్ చేయాలో అర్థం కాక ప్రెషర్తో ఉంటుంది. నాలుగు పక్కల నలుగురు ఒకేసారి నాలుగు పనులు చేసి పెట్టమంటారు. ఆ ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు సామాజికంగా. ఏది ఎక్కువ పట్టించుకోవద్దు, మీ పని మీరు చూసుకోండి, ఎక్కువ ఎవరి విషయాలు తలదోచుకుంటూ ఉంటే మంచిది. మీకు చెప్పాను కదా 4 నుంచి 6 దాకా అనవసర విషయాలు తలదోచొద్దని, అనవసర విషయాలు తలదోచొద్దు ఎవరి విషయాల్లో కూడా. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. శాలరీ హైక్ కానీ, ప్రమోషన్ కానీ, ఉద్యోగం మారే అవకాశం కానీ, లేదా మంచి ప్రాజెక్టుకి వెళ్ళడం, గుర్తింపు వస్తుంది. మీరు చేసిన పని గుర్తింపు వస్తుంది, బాగుంటుంది, మెచ్చుకుంటారు అందరూ కూడా. అనుకూలమైన కాలం. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 6 ఆఫ్ పెంటికల్స్. పెద్దగా ప్రయత్నం చెయ్యరు, చేసినా కానీ కాంపిటీషన్లో మీకు రావాల్సింది వేరే వాళ్ళకి పోతుంది. శాలరీయా, ఎక్స్పీరియన్సా, ఇలాంటి కంపారిజన్లో మీకు రావాల్సింది వేరే వాళ్ళకి అవకాశం పోతుంది. పెద్ద బలమైన మార్పులు అంటే ఏవి ఉండవు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ కప్స్. కొంత తృప్తి పడుతూ ఉండాలి మీరు. బద్ధకం, మందత్వం, చిరాకు, విరక్తి అన్నీ కలుగుతూ ఉంటాయి. ఏదన్నప్పటికి కూడా, ఎలాగోనప్పటికి కూడా మనకి ఏది అవసరము, ఎంతవరకు అవసరము, ఏం చేస్తున్నాము, ఇవి చూసుకుని ఆ లిమిట్ దాటిపోకుండా మీరు జాగ్రత్తగా నడిపించుకుంటే మీకు ఇబ్బంది ఉండదు, లేదా కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. తృప్తి అవసరం. ముందర కొంత ఫెయిల్యూర్ ఉంటుంది, సక్సెస్ రేట్ ఆఫ్ 40% 60% ఫెయిల్యూర్ ఉంటుంది. ఫెయిల్యూర్ కాదు, మూమెంట్ ఉండదు. ఓ 40% మూమెంట్ వస్తుంది మీరు అనుకున్న దాంట్లో. అందువల్ల కొంత చిరాకు ఉంటుంది, సహనంతో ఉండండి. 6వ తారీఖు తర్వాత రెండో వారంలో మీకు అనుకూల స్థితి వస్తుంది. మీకు ఆర్థికంగా ఎలా ఉంటుంది? హీరోఫెంట్. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు, గౌరవప్రదంగా ఉంటుంది సంపాదన, అవసరానికి మించి డబ్బు వస్తూ ఉంటుంది, 2-3 మార్గాలు డబ్బు వస్తూ ఉంటుంది, అనుకూలమైన కాలమే. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? King of pentacles. ఎటువంటి ఏ సమస్యలు ఏమి ఉండవు, ఆరోగ్యపరంగా హ్యాపీగా ఉంటారు, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 7 of pentacles. Financial మ్యాటర్స్లో మీరు ఏవేది అనుకుంటారో అనుకున్న దాంట్లో అంత రాదు. వ్యాపారం చేసేవాళ్ళు జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంది అనుకున్నాం కదా, ఇది వాళ్ళకి కనబడుతోంది. మీరు రాదు అనుకున్న డబ్బు వస్తుంది, మీరు ఖచ్చితంగా ఇది వస్తుంది అనుకుంది డిలే అవుతుంది, వచ్చే అవకాశం కొంత తగ్గుతూ ఉంటుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 10 ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 8 ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. 9 ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. సంతానపరంగా ఎలా ఉంటుంది? స్టార్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ సోర్డ్స్. మగవారికి చాలా బాగుంటుంది, ఆడవారికి కూడా బాగుంటుంది, ఇద్దరికీ బాగుంటుంది. మగవారికి వచ్చేసరికి కోరుకునే జీవితం ఏదైతే ఉంటుందో, నాకు ఇలా కావాలి, ఇలా ఉండాలి, ఇలా చేయాలి ఇది అనుకుంటారు కదా. కొంతమందికి కొన్ని కోరికలు ఉంటాయి, పేరెంట్స్తో కలిసి ఉండాలని, పేరెంట్స్ దగ్గర వెళ్ళాలని, అలా రకరకాల కోరికలు ఉంటాయి. అవన్నీ కూడా నెరవేరుతాయి మగవారికి. అనుకూలమైన కాలం చాలా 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 బాగుంటుంది. ఆడవారికి చికాకులు సమస్యలు తగ్గుతాయి, మనసులో భారం తగ్గుతుంది. మీరు చెప్పుకొని విషయాలు మనం చెప్పుకోలేం. ఇప్పుడు సపోజ్ పని మనిషి రావట్లేదు, 10 రోజులు రాదు అనుకోండి, ఇంట్లో పని అంతా చేసుకోవాలి, లోడు. ఆ టైంలో ఫ్రెండ్స్ చుట్టాలు వస్తే కాదనలేము. సమ్మర్ హాలిడేస్ మీ ఇంట్లో ఉందాం, వారం ఉందాం అని వచ్చారు, ఏం చెప్తారు మీరు? పని మనిషి రావట్లేదు, ఇంట్లో పని అంతా చేసుకోవాలి, లోడు తట్టుకోవాలి, దాంతో ఎక్సెస్ లోడు. ఇలాంటివి కష్టాలు తీరుతాయి. మనం వద్దు అనుకోవడం కుదరదు, షేర్ చేసుకుంటే బాగోదు. ఇలాంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవన్నీ తీరుతాయి, బాగుంటుంది. వైవాహిక జీవితంలో కొంతకాలం నుంచి ఏదైనా ఒక సమస్య కోసం భార్యాభర్తల మధ్య ఘర్షణ మాత్రం నడుస్తూ ఉంటే ఎవరికైనా అది తగ్గుతుంది, ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. మంచి వార్తలు వింటారు, అన్యోన్య దాంపత్యం ఉంటుంది, ప్రశాంతంగా కాలం సాగుతుంది. 10వ తారీఖు తర్వాత చాలా పీస్ఫుల్గా ఉంటారు. అప్పటిదాకా చిన్న చిన్న చికాకులు ఒత్తిళ్ళు ఉంటాయి, అక్కడి నుంచి మీకు చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్యలో ఏమైనా చిన్న చిన్న చికాకులు తగాదాలు ఏమైనా ఉంటే మగవారే చొరవ తీసుకుని ముందుకు వెళ్ళి వద్దు ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకుందాం మనం అని ఆలోచించి దాన్ని కంట్రోల్ చేసుకుంటారు. అనుకూలమైన కాలం.
సంతానపరంగా కొంచెం మీరు ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు, అంత ఎక్కువ ఆలోచించద్దు. వాళ్ళ పని వాళ్ళు చేయనియండి, మీరు పక్క నుండి సలహా ఇవ్వండి. ప్రతి విషయం మీరు దూరిపోకుండా ఎంతవరకు అంతవరకే చూడండి. వాళ్ళ కోసం మీరు ఎక్కువ టైం స్పెండ్ చేసేసి డబ్బు ఖర్చు పెట్టేసి వాళ్ళని ఏదో చేసేయాలి, చాలా సుఖపెట్టేయాలి, మీరు మిస్ అయిందంతా వాళ్ళకి ఇచ్చేయాలి, మీ కష్టాలు వాళ్ళు పడకూడదు, ఇలా ఆలోచించద్దు. ఎవరి లైఫ్ ఎవరి ఎక్స్పీరియన్స్ వాళ్ళదే, వాళ్ళని వాళ్ళు చేసుకోనండి. విద్యార్థులు పిల్లలకు సంబంధించి కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. క్యాంపస్ ఇంటర్వ్యూస్ రావడం కానీ, పెళ్లి సంబంధాలు సెటిల్మెంట్లు కానీ, మ్యాచింగ్స్ వీటికంటే కూడా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. చదువుకోవాలా, ఉద్యోగం చేయాలా, ఇలాంటి అనేక రకాల సమస్యలు వేధిస్తూ ఉంటాయి. ఒకవేళ ఇలాంటి ఇబ్బందులు ఎవరికైనా ఉన్నట్లయితే ఒకసారి మీ పర్సనల్ జాతకం చూపించుకోండి. నక్షత్రాల వేరుగా చూసుకుంటే అశ్విని వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంప్రెస్ చెప్తాను. భరణి వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 of swords. Krithi మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 of wands. ఈ చెప్పిన మంచి ఫలితాలన్నీ అశ్విని నక్షత్రం వాళ్ళకు ఉన్నాయి. చాలా బాగుంటుంది. ప్రశాంతంగా మీకోసం మీరు జీవిస్తారు. అంటే అందరి కోసం అందరూ జీవిస్తాము, కానీ ఈ సమయంలో మీ ఎటువంటి ఇబ్బందులు మనసులో పెట్టుకోకుండా, ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా ప్రశాంతమైన జీవనం గడపడం కోసం ప్రయారిటీ ఇస్తారు. హాయిగా మీ ప్రపంచంలో మీరు ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు. భరణి వాళ్ళకి మనసుని గాయపరిచే సంఘటన ఒకటి జరుగుతుంది, కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. సమీప బంధు వియోగం అనేది కొంతమందికి కనబడుతోంది, ఎవరికైనా కొంతమందికి, అందరికీ కాదు, ఎవరైనా కొంత దూరం బంధువులు కానీ కొంచెం కామన్ ఫ్రెండ్స్ ఎవరు దూరం అయ్యే అవకాశం లేదా ఇంకేదైనా ఇబ్బంది ఏర్పడే అవకాశం కనబడుతోంది. మీరు అనవసర విషయాలు ఎవరిదాన్ని దూరద్దు, ఎవరికి సలహాలు ఇవ్వద్దు, మౌనంగా ఉండండి, అడగకుండా ఏ సలహాలు చెప్పద్దు. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. కృత్తికా నక్షత్రం మొదటి పాదం వాళ్ళకి మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీరు మీరే సంఘర్షణ, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏం చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము తెలియని ఒక అయోమయ స్థితిలో ఉంటారు. చికాకుగా ఉంటుంది. 4వ తారీఖు తర్వాత కొంత ప్రశాంతమైన వాతావరణం వస్తుంది. మొదటి 4 రోజులు మాత్రం కొంచెం చికాకుగా ఉంటుంది. అందరూ సలహాలు చెప్పేస్తుంటారు, నువ్వు ఇలా చేయి అలా చేయని, కానీ మీరు ఏది చేయరు, ఎవరి మాట ఏం వినరు, మీ పని మీరు చేసుకోండి. పరిహారం ఏం చేయాలి? అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేయాలి? కింగ్ ఆఫ్ వ్యాండ్స్, శరభేశ్వర హోమం చేయించుకోండి. శరభేశ్వరుని ఆరాధన చేయడం మూలంగా సమస్త శత్రు బాధలు తొలగిపోతాయి. ఈ సామూహిక పరిహారాల్లో భాగంగా 4వ తారీఖున, మే 4వ తారీఖున మనం చేసేటువంటి సామూహిక పరిహారాలు ఈ శరభేశ్వర హోమం జరుగుతుంది. భరణి నక్షత్రం వాళ్ళకి ఏం చేయాలి? పరిహారం కింగ్ ఆఫ్ సోర్స్, రుద్రదశాక్షరి మంత్రం హోమం చేయించుకోండి, శివారాధన చేసుకోండి, ఓం నమో భగవతే రుద్రాయ జపం చేసుకోండి. కృత్తి మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? ఏస్ ఆఫ్ సోర్స్, మీరు ఏ పరిహారం అక్కర్లేదు, మీరు చేసుకుని మీరు కూడా శివారాధన చేసుకోండి చాలు. శివారాధన ఓం నమ శివాయ, ఓం నమో భగవతే రుద్రాయ అనేక రకాల పరిహారాలు ఉంటాయి, చేసుకోండి. మొత్తం పర్వాలేదు, అశ్విని చాలా బాగుంది, భరణి కృతి వాళ్ళు సామాన్యంగా ఉంటుంది. ఈ పరిహార ప్రక్రియలు ఏవైతే చెప్పానో దీంట్లో ఇవన్నీ కూడా సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో సంవత్సర దీక్షలో జరిగేటువంటి భాగంగా మే 4వ తారీఖున మన మహాకామశ్రీపీఠం devaprasna కార్యాలయంలో ఈ పరిహార ప్రక్రియలు సాగుతాయి. వీటిని మళ్ళీ లైవ్ ఇస్తాను నేను రోజు, చూడండి మన ఛానల్ ద్వారా. శుభం భూయాత్.